యమదూతలారా, మేము విష్ణుదూతలము. వైకుంఠం నుండి వచ్చాము. మీ ప్రభువులు యమధర్మరాజు ఎలాంటి పాపాత్ములను తీసుకొని రమ్మని మిమ్మల్ని పంపారు అని ప్రశ్నించారు. మానవుడు చేయు పాపపుణ్యాలను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు, రాత్రిళ్ళు పగళ్ళు సంధ్యాకాలము సాక్షులుగా ఉండి కార్యకలాపములను చిత్రగుప్తుని చేత చూపించి ఆ మనుజుని అవసాన కాలమును మమ్మల్ని పంపి వారిని రప్పించేస్తారు. పాపులు ఎటువంటి వారో వినండి, మేము చెప్తాము. వేదోక్త సదాచారములు విడిచిపెట్టి వేదశాస్త్రములను నిందించువారు, గోహత్య, బ్రహ్మహత్య మహాపాపములు చేసినవారు, పరస్త్రీలను కామించిన వారు, పరాన్నభుక్కులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించేవారు, జీవహింస చేయువారు, దొంగ పద్ధతులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారు, శిశుహత్య చేసేవారు, శరణన్న వాణ్ణి కూడా వదలకుండా బాధించేవారు, చేసిన మేలు మర్చిపోయి కృతజ్ఞులను ఉండక వారికి వెన్నుపోటు పొడిచేవారు, పెళ్లిళ్ళు శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారు పాపాత్ములు. వాళ్ళందరూ మరణించగానే వాళ్ళని చివరకు తీసుకువచ్చి నరకంలో పడవేసి దండిస్తామని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అలా ఉండగా ఈ అజామిళుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీణ్ణి విష్ణులోకమునకు ఎలా తీసుకొని పోవా పోతారు అని అడుగు అని విష్ణు విష్ణుదూతలను అడుగుతారు. ఓ యమకుంకలారా, మీరెంత అవివేకులంటే మీకు ధర్మ సూక్ష్మములు తెలియదు. ధర్మ సూక్ష్మము ఎలాంటిదంటే వినండి. సజ్జనులతో సహవాసము చేసేవారు, జపదాన ధర్మములు చేసేవారు, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేసేవారు, తులసీవనమును పెంచువారు, తటాకములు తవ్వించేవారు, శిశువు శివకేశవులను పూజించేవారు, సదా హరినామ స్మరణ చేసేవారు, మరణకాలమందు నారాయణ అని శ్రీహరి అని గాని శివ అని శివుణ్ణి కాని స్మరించేవారు, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవినబడిన వారు పుణ్యాత్ములు. కాబట్టి అజామిళుడు ఎంత పాపాత్ముడైనా మరణకాలంలో నారాయణ అని స్మరించాడు. కాబట్టి మేము వైకుంఠమునకు తీసుకుపోవాలని వచ్చాము. అజామిళుడు విష్ణుదూతల యమదూతల సంభాషణలో విని ఆశ్చర్యము ఆశ్చర్యమై, ఓ విష్ణుదూతలారా, పుట్టినప్పటి నుండి నేటి ఇప్పటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతములు గాని ధర్మాలు గాని చేసి ఎరుగను.
నవమాసాలు మోసి కనిపెంచిన తల్లిదండ్రులు సైతం ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమాలు విడిచి కులభ్రష్టునయ్యాను. నీచకుల కాంతలతో సంసారము చేశాను. నా కుమారుని మీద ఉన్న ప్రేమ వల్ల నారాయణ అని అన్నంత మాత్రాన నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠానికి తీసుకుపోతున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుణ్ణి! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించింది అని పలికి సంతోషంగా విమానమెక్కి వైకుంఠంకి వెళ్ళిపోతాడు.